Welcome back to my channel start my recipe. ఈరోజు మనము nuvvulatodosakayarotipachhadi చేసుకుందాము. చాలా బాగుంటుంది. ఆ దోసకాయ రోటి పచ్చడికి ఏమేమి కావాలో చూసేద్దామా. నువ్వులు, పచ్చిమిరపకాయలు, చింతపండు, టమోటో, కొత్తిమీర, దోసకాయ, వెల్లుల్లి, ఉల్లిపాయ, సాల్టు, జీలకర్ర. స్టవ్ ఆన్ చేసుకొని బాణలి పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో మనము వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను నేనైతే, ఫ్రై చేద్దామనేసి. చూడండి ఫ్రై అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు మనం అందులోనే పచ్చిమిరపకాయలు అయితే చిటపటలాడతాయి అనేసి నేను రెండుగా కట్ చేశాను. చూడండి వెల్లుల్లి రెబ్బలు పచ్చిమిరపకాయలు పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. ఇలా వేయించుకొని పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. అంటే ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం అందులో జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడిలోకి. చూడండి నేనైతే ఒక అర టీ స్పూన్ జీలకర్ర జీలకర్ర పచ్చిమిరపకాయలు వెల్లుల్లి వేయించుకుందాము. ఇప్పుడు మనం అందులో నువ్వులు రెండు టీ స్పూన్ల నువ్వులు అయితే తీసుకున్నాను నేను, తెల్ల నువ్వులు అందులోనే వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. చూడండి నువ్వులు అయితే చిటపటలాడుతున్నాయి. ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దోసకాయ చూడండి, దోసకాయ పైన అయితే తొక్క తీసేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒకసారి కలుపుకుందాము. దోసకాయ తొందరగా ఉడికిపోతుంది. అందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేసి ఉడికించడం వల్ల బాగా మెత్తగా ఉడుకుతుంది, బాగా ఉంటుంది టేస్ట్ అయితే. అందుకని అయితే ఒక టీ స్పూన్ వేసుకున్నాను. అందులో నేను నాలుగైతే నాలుగు టమాటాలు తీసుకున్నాను, కట్ చేసుకొని అందులో వేసుకున్నాను ముక్కలు. చూడండి దోసకాయ టమాటా రెండు మిక్స్ అయ్యి ఉడికితే దోసకాయ అనేది బాగా మెత్తగా ఉడుకుతుంది. అందుకే నేను రెండు ఒకేసారి ఉడికించుకుంటున్నాను. మూత పెట్టి ఉడికించుకుందాము. మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్నాం కదా, నువ్వులు, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు అన్నీ రోట్లోకి వేసుకుంటున్నాను. చూడండి కొద్ది చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసుకుందాం. అందులోనే రుచికి తగినంత సాల్ట్, మనమైతే రోట్లో ఇవైతే దంచుకుందాము. చూడండి, ఫస్ట్ అయితే రుబ్బడానికి రాదు కదా, పచ్చిమిరపకాయలు నువ్వులు బాగా మెత్తగా కావాలి. అందుకే ఫస్ట్ ఇలా దంచి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ రుబ్బుకుందాము. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని రుబ్బుకుంటే ఇలా నువ్వులు అయితే మెత్తగా అవుతాయి. ఇప్పుడు మనం అందులో దోసకాయ టమోటా ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు అందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ, నేనైతే నీళ్ళు వేయలేదు చూడండి, చింతపండు ఫస్ట్లో వేసాం కదా, అందులో వచ్చిన నీళ్ళతోనే ఇప్పుడు దోసకాయ టమోటా వేసి రుబ్బుకుందాము కొద్ది కొద్దిగా. కాకపోతే కొద్దిగా లేట్ అవుతుంది, మా ఇంట్లో చిన్న రోలు ఉంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం పోపుకు పెట్టుకుందాము. చూడండి, బాణీలు పెట్టుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకొని అందులో ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, ఇప్పుడు మనం అందులోనే ఆవాలు ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకుందాము. ఆవాలు చిట్పటలాడనిద్దాం. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఆవాలు అయితే చిట్టుపటలాడుతున్నాయి. ఇప్పుడు మనం అందులో రెండు ఎండుమిరపకాయలు తీసుకుని అయితే అలా కట్ చేసుకొని వేసుకుందాము. ఎండుమిరపకాయలు ఆవాలు వేసాం కదా, ఇప్పుడు అందులో ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయలు ఒక పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. అందులోనే కరివేపాకు, ఉల్లిపాయలు ఎక్కువ ఏం ఫ్రై కావాల్సిన అవసరం లేదు, జస్ట్ ఊరికే పచ్చివాసన పోతే చాలు. చూడండి, ఫ్రై అవుతున్నాయి. అందులోనే మనము కొత్తిమీర వేసుకుందాం. అయితే కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను కొత్తిమీర. ఈ కొత్తిమీర ఉల్లిపాయల్లో ఊరికనే జస్ట్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనమైతే పచ్చడి రుబ్బుకొని గిన్నెలు తీసుకున్నాం కదా, అది అందులో వేసేసుకుందాము. చూడండి, చాలా బాగుంటుంది పచ్చడి అయితే. నువ్వులు వేసుకున్నాం కదా, నువ్వులు వేసుకోవడం వల్ల స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కానీ చాలా మంచిది నువ్వులు. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే చాలా టేస్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది చూడండి. nuvvulatodosakayarotipachhadi చాలా బాగా వచ్చింది. రైస్ లేకైనా ముద్దలేకైతే ఇంకా చాలా బాగుంటుంది. చూడండి, అందరూ చాలా ఇష్టంగా తినే నువ్వుల దోసకాయ రోటి పచ్చడి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.